హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు గుడ్ న్యూస్, అధిక పెన్షన్ జనవరి ఒకటి నుంచి అమలు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కొత్త ఆప్షన్ తీసుకువచ్చింది. ఈపీఎఫ్ పరిధిలోకి వచ్చే అర్హులైన ఉద్యోగులు, కార్మికులు, పెన్షన్దారులు అధిక రాబడి పొందేందుకు యజమానితో కలిసి ఉమ్మడి ఆప్షన్ అందుబాటులోకి తెచ్చింది. ఈపీఎఫ్ పరిధిలోకి వచ్చే అర్హులైన వారు అధిక పెన్షన్ పొందేందుకు ఈ వెసులుబాటు తీసుకొచ్చింది. Employees Provident Fund Organisation Central Board of Trustees దాని చందాదారులకు అధిక ఆదాయాన్ని సంపాదించడానికి ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ పెట్టుబడుల కోసం రిడెంప్షన్ పాలసీని ఆమోదించినట్లు కార్మిక మంత్రిత్వ శాఖ శనివారం ప్రకటించింది. ఈపీఎఫ్లో నుంచి తిరిగి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు భారత్ ఇరవై రెండు ఫండ్స్తో యాభై శాతం రిడెంప్షన్ రాబడి తిరిగి పెట్టుబడి పెట్టడానికి సిబిటి ఆమోదించిందని వర్గాలు తెలిపాయి. పాలసీలోని కనీసం ఐదేళ్ల పాటు నిధులను కలిగి ఉండాలి. మిగిలిన ఆదాయాన్ని ప్రభుత్వ సెక్యూరిటీలు, కార్పొరేట్ బాండ్లు వంటి ఇతర ఆర్థిక సాధనాల్లో పెట్టుబడి పెట్టినట్లు వర్గాలు తెలిపాయి. Securities and Exchange Board of India చే నియంత్రించే ప్రభుత్వ రంగ సంస్థ స్పాన్సర్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లు, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లు జారీ చేసిన యూనిట్లలో పెట్టుబడులను సంబంధించిన మార్గదర్శకాలకు సిబిటి ఆమోదించిందని మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థ పూర్తి రోల్ అవుట్ను కూడా బోర్డు ఆమోదించింది. ఈపీఎఫ్ఓ IT ఆధునీకరణ ప్రాజెక్టులో భాగంగా సిపిపిఎస్ అమలవుతుంది. ఇది ఈపీఎఫ్ఓ సెవెన్ పాయింట్ ఎయిట్ మిలియన్ల ఈపీఎస్ పెన్షన్లకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఇది భారతదేశం అంతటా క్రమబద్ధీకరించిన పెన్షన్ పంపిణీ కలిగి ఉంటుంది. పెన్షన్దారులు తమ పెన్షన్ను దేశవ్యాప్తంగా ఏదైనా బ్యాంక్ లేదా బ్రాంచ్ నుండి యాక్సెస్ చేయడానికి వీలు కల్పిస్తుంది. క్లెయిమ్ ప్రాసెసింగ్ను వేగవంతం చేయడం లేదా సమర్పణలకు బ్యాంకులను వెళ్లాల్సిన అవసరాన్ని తొలగించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఈపీఎఫ్ఓ ఒకటి పాయింట్ ఎనభై రెండు లక్షల కోట్ల మొత్తానికి నలభై నాలుగు పాయింట్ ఐదు మిలియన్ల క్లెయిమ్లను పరిష్కరించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ముప్పై ఎనిమిది పాయింట్ మూడు మిలియన్ల క్లెయిమ్లను ఇప్పటికే ఒకటి పాయింట్ యాభై ఏడు లక్షల కోట్లకు పైగా పరిష్కరించింది. Thank you for watching this video.